మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
ప్రతి ఇంట్లో కూడా ఇల్లాలి పాత్ర అధికంగా ఉంటుంది. అందుకే కొన్ని గ్రంథాలలో గుణవతి అయిన భార్య దొరుకుట అరుదు అని ఉంటుంది. అంటే ఇంట్లో సుఖ సంతోషాలు ఉండాలన్నా, ఎప్పుడూ ఏడుపు గొడవలతో ఉండాలన్నా ఆ ఇంట్లోని స్త్రీ ద్వారానే జరుగుతుంది. ఇంట్లో ఎలాంటి గొడవలు వచ్చినా చక్కపరిచే విధంగా కొంతమంది స్త్రీలు ఉంటారు. మరి కొంతమంది స్త్రీలు ఇంట్లో గొడవలు రావడానికి వారే కారణమవుతారు. ఇదిలా ఉంచితే ప్రతి మగవాడి విజయం వెనుక ఒక ఆడది ఉంటుంది అంటారు. అదే రీతిలో ఇంట్లోని స్త్రీ ఈ చిన్న పరిహారం గురువారం నాడు చేయటం వలన మీ భర్త కోట్లు సంపాదించడానికి మీరే కారణమవుతారని పండితులు చెప్తున్నారు. మరి ఆ పరిహారం ఏమిటో ఈరోజు మనం కూడా తెలుసుకుందాం. హిందువులను గుర్తించడానికి ఉపయోగపడేది బొట్టు. ప్రపంచంలో ఏ దేశంలో అయినా బొట్టు ధరించిన స్త్రీ భారత స్త్రీగా చెప్పబడుతుంది. నుదుటిన బొట్టుతో ఉన్న స్త్రీలను ముత్తైదువులుగా చెప్తూ ఉంటారు. భారతీయులు బొట్టును లక్ష్మీదేవిగా భావిస్తారు. అందుకే ఇంటి గడపలకు సైతం బొట్టుతో అలంకరిస్తారు. మన దేశంలో ఉయ్యాల్లో ఉండే పసిపాపాయి మొదలుకొని వృద్ధుల వరకు స్త్రీ పురుషులు అనే భేదం లేకుండా అందరూ బొట్టు పెట్టుకుంటారు. బొట్టు స్త్రీలకు సౌందర్యానికి గుర్తుగా మాత్రమే కాదు, వారి భర్తకు సంపదను తెచ్చేందుకు కూడా ఉపయోగపడుతుంది. అదెలా ఇప్పుడు మనం తెలుసుకుందాం. గురువారం రోజున సూర్యోదయానికి ముందుగా నిద్రలేచి శుచిగా స్నానం చేసి ముందుగా నుదుటిన కుంకుమ ధరించాలి. ఆ కుంకుమ కూడా వెండి కుంకుమ భరిణెలోనిదై ఉండాలి. సాధారణంగా ప్రతి ఇంట్లో కుంకుమ భరిణెలు ఉంటాయి. వారి వారి స్థానాలకు తగిన లోహంతో తయారు చేయించుకుంటారు. అయితే వెండితో తయారు చేసిన కుంకుమ భరిణెలను ఉపయోగించటం చాలా ఉత్తమం అని పండితులు చెప్తున్నారు. ఎందుకంటే అమ్మవారికి వెండి అంటే చాలా ఇష్టం. కాబట్టి వెండి కుంకుమ భరిణెలో కుంకుమను పోసి దాన్ని మీ నుదుటన పెట్టుకుని మీ భర్త బయటకు వెళ్లే ముందు ఎదురు వస్తే మీ భర్త చేసే ప్రతి పనిలోనూ విజయం కలుగుతుంది. ఇది అన్ని రోజులలోనూ చేయాలి, ఒక గురువారం నాడు మాత్రమే కాదు. కాకపోతే రేపు రెండవ లక్ష్మీ గురువారం కాబట్టి ఇలా చేస్తే మీ భర్తకు ఆయుష్తో పాటు ఐశ్వర్యం కూడా కలుగుతుంది. ఇలా చేయటం వలన ఇంట్లో ఆనందకర పరిస్థితులు ఏర్పడతాయి. కావున మీరు కూడా రేపు గురువారం నుండి ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా చేయటం ప్రారంభించండి. ఆ లక్ష్మీదేవి అనుగ్రహంతో కోట్లకు అధిపతులు అవ్వండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.